అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటుని, అతని ఫలము నా జిహ్వకు మధురము. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో. జల్దరు వృక్షము అంటే ఏమిటి? జల్దరు వృక్షం అంటే అర్థం చేసుకోవాలి అని అంటే మనము ఇంగ్లీష్ బైబిల్కు వెళ్ళాలి. ఇంగ్లీష్ బైబిల్లోంచి చదువుతున్నాను మూడో వచనం. As an apple tree among the trees of the forest, so is my beloved among the young men. With great delight I sat in his shadow, and his fruit was sweet to my taste. విన్నారు కదా, జల్దరు వృక్షము అనగా యాపిల్ ట్రీ. దీని గురించి నేను చెప్తాను. అడవి వృక్షములలో, అడవి వృక్షాలు చూసినట్లయితే కొన్ని ప్రాంతాలలో అడవిలో చెట్లు ఉంటాయి, ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. ఇటువంటి ముళ్ళు ముళ్ళుగా ఉండే ఈ వృక్షాలలో నా ప్రియుడు ఏ రీతిగా ఉన్నాడు అనగా జల్దరు వృక్షము వలె ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. అడవి వృక్షాలు అనగా యేసు ప్రభువారికి భిన్నమైన వ్యక్తిత్వాలు. యేసు ప్రభువారు నిజమైన దేవుడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. పదే పదే నేను చెబుతున్నాను, నేను మతాన్ని బోధించడం లే, నేను మార్గాన్ని బోధిస్తున్నాను. సత్యాన్వేషణ జరుపుతూ మోక్షానికి, కైలాసానికి, వైకుంఠానికి మార్గం ఏమిటో తెలుసుకోవడంలోనే ఉంది మన పరమావధి. ఆ సత్యాన్వేషణలో నేను గ్రహించింది ఏమిటి అనగా యేసు ప్రభువారే ఆ పరలోకానికి మార్గం. ఆ ప్రభువారే చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ యేసు ప్రభువారు మనకు ప్రియుడుగా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఆయన జల్దరు వృక్షం వంటి వాడు. దేనిలో? అడవి వృక్షాలలో. ఈనాడు అనేక మంది అనేక రీతిలుగా పూజలు చేస్తున్నారు, ఏమేమో ఏమేమో భక్తి చేస్తూ ఉన్నారు. పిల్లరా, నేను ఎవరిని ఏమీ అనటం లేదండి. ఈ వాక్యాన్ని వింటున్న వారిలో కూడా ఈ దేవుని పట్ల ఏమేమో ఏమేమో ఉద్దేశాలు కలిగి ఉండడానికి అవకాశం ఉంది. నా ప్రియులరా, నీ మనస్సు మీద నీవు ఆధారపడి నువ్వు భక్తి చేస్తూ ఉన్నావు, నేను కాదనటం లేదు. యేసు ప్రభువారిని దేవుడుగా అంగీకరించు అని నేను ఒత్తిడి కూడా చేయడం లేదు. దేవుని వాక్యం ఒకటి సెలవిస్తుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని వాక్యం చెబుతుంది. ఇది యాపిల్ పండు. ఈ యాపిల్ పండు ఏ విధమైన రుచి కలిగి ఉంటుందో ఎంతో దీనిని గూర్చి వర్ణించిన దీనిని రుచి అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, చాలా తీపిగా ఉంటుంది అని చెప్పినా వినడం మట్టుకే. దీని యొక్క రుచి మనం తెలుసుకోవాలి అని అంటే దీనిని అనుభవించాలి, దీనిని తినాలి కదూ. ఈ యాపిల్ పండు అనేది పల్లెటూరులో ఎప్పుడు చూడలే. యాపిల్ పండు గురించి చదువుకుంటే చదువుకోవచ్చు, చదువుకున్నంత మాత్రం చేత దీని రుచి తెలియదు. ప్రియులరా, నాకు కూడా మొదట యేసు ప్రభు వారి గురించి తెలియదు. యేసు ప్రభు వారిని తెలుసుకున్నాను. యేసు ప్రభు వారిని గత కొన్ని సంవత్సరాలుగా అనుభవిస్తున్నాను. యెహోవా ఉత్తముడు, యేసు ప్రభువారు రక్షకుడు అని నేను అనుభవించాను. అనుభవించి మాటలు చెబుతున్నాను అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. మరి ఒకసారి చెబుతున్నాను, నేను మతాన్ని బోధించడం లే, క్రైస్తవ మతాన్ని బోధించడానికి ఈ కార్యక్రమం చేయవలసిన పని నాకు లేదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.